మహర్షులు ఎంతో దూరదృష్టితో మన ముందుంచిన పురాణ ఇతిహాసాలను, స్తోత్రాలను, అపౌరుషేయమైన వేదాలను అధ్యయనం చేస్తే ధర్మాచరణకు దోహదపడతామని, తద్వారా సమాజంలో ధర్మం పరడవిల్లుతుందని ప్రవచించారు ప్రముఖ వేద పండితులు. హైదరాబాద్ మోతీనగర్లోని శ్రీ శృంగేరి శారదా శంకర మఠం ఆధ్వర్యంలో అరవై నాలుగవ శ్రీ శృంగేరి శారదాపీఠ సపరికరాద్వైత వేదాంత సభ జరిగింది. బ్రహ్మశ్రీ విశ్వనాథ గోపాలకృష్ణ శాస్త్రి అధ్యక్షతన మూడు రోజుల పాటు జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు వేద పండితులు పాల్గొని ధార్మిక ప్రవచనాలు అందించారు.
బ్రహ్మ సర్వజ్ఞము, అన్నీ తెలిసినవాడు ఈశ్వరుడు అనడానికి నీకేం ప్రమాణం అని అంటే శాస్త్రమే, వేదాలే ప్రమాణములు. ఈ వేదాలు ఎలా వచ్చాయి అంటే బ్రహ్మ నుండే వచ్చాయి. అంటే వేదాలకి కారణం బ్రహ్మ, కారణం అంటే ప్రమాణం. బ్రహ్మను తెలుసుకోవడానికి కారణం శాస్త్రం. అంచేత శాస్త్రము వేదము ఒకదాని మీద ఒకటి ఆధారపడినట్టుగా కనిపిస్తున్నాయి అన్నమాట మనకి. ఈశ్వరుడు యందు భక్తి లేకపోతే, శాస్త్రమందు ఆదరణ లేకపోతే మనకి సరియైన విషయాలు తెలిసేది అవకాశం లేదు. కనుక ఈశ్వరుణ్ణి సాధించి పెట్టడానికి అనుమానాది ప్రమాణాలు ఉన్నా శాస్త్రము చేత మాత్రమే దాన్ని తెలుసుకోవాలి అనేటువంటిది ఉంది కాబట్టి ఆ దాన్ని మనం ఆదరించాలి అని.
వేదముల్లో ఉండే విషయాల్ని విపులీకరించి సులభంగా సరళంగా మనకు అందించటానికి ఈ శాస్త్రములన్నీ కూడా బయలుదేరినాయి. వీటి ద్వారా మనకు ధర్మాచరణ ముఖ్యము. అధర్మాన్ని పరిత్యజించటం, ధర్మాన్ని పరిగ్రహించి ఆచరించటం అనేటటువంటిది మన కర్తవ్యము అని. అయితే ప్రేక్షకులు చాలామంది ఉన్నారు. అందరూ అనుకోవచ్చు, మరి మేము వేదం చదువుకోలేదు, యజ్ఞం చేయలేదు, ప్రస్థానత్రయం చదవలేదు, సంస్కృతం రాదు, మరి ధర్మాచరణ ఎలా మాకు వస్తుంది? ఆడవాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, అందరికీ అందరికీ అవకాశం ఉన్నది. ఎందుకంటే మనం నిన్న చెప్పుకున్నాం, అందరి కోరిక సుఖమే భూయా దుఃఖమే మాభూతని. ఈ పండితుల యొక్క కోరిక మాత్రమే కాదు, వేదం చదువుకున్న వాళ్ళ కోరిక మాత్రమే కాదు, శాస్త్రం చదువుకున్న వాళ్ళ కోరిక మాత్రమే కాదు, మరి అందరికీ ఈ కోరిక ఎలా తీరుతుంది అంటే దానికి విద్యారణ్య స్వామి వారు ఉపోద్ఘాత భాష్యంలోనే చెప్పారు, పురాణాదిభిరితి బ్రూమహ. పురాణములు చదువుకోవాలి, రామాయణం చదువుకోవాలి, అష్టాదశ మహాపురాణములు చదువుకోవాలి, మహాభారతం చదువుకోవాలి, భాగవతం చదువుకోవాలి, ఉపనిషత్తులు చదువుకోవాలి, స్తోత్రములన్నీ కూడా చదువుకోవాలి. ఇదంతా కూడాను క్రోడీకరించి సులభంగా మనకు శంకర భగవత్పాదాచార్య వారు అనుగ్రహించారు. కనుక ఆ స్తోత్రములు చదువుకుంటే, ఈ వేదార్థం చదువుకుంటే, శాస్త్రాలు చదువుకుంటే, యజ్ఞయాగాలు చేస్తే ఎంత ఫలం, ఎంత ప్రయోజనం వస్తుందో, ఎంత జ్ఞానం వస్తుందో, అటువంటి ఫలం, అంత జ్ఞానం, అంత ప్రయోజనం స్తోత్ర వాంగ్మయాన్ని చదువుకుంటే కూడా వస్తుంది. ఏమీ సందేహం కూడా లేదు.
వేదంలో చెప్పబడినటువంటివి ధర్మములు, వేదంలో నిషేధింపబడినవి అధర్మములు.
ఇక్కడ వేదపదము చేత కేవలము వేదములను మాత్రమే గ్రహించడానికి వీల్లేదు. స్మృతులు పురాణములు ఇవి కూడా వేదోపబృంహకములు. శృతిం పశ్యంతి మునయః స్మరంతి చ తథా స్మృతిం. మనం సమస్త వేదరాశిని గ్రహించలేకపోవచ్చు. మన్వాదులు, మహానుభావులు, ఋషులందరూ కూడా సమస్త వేదములను గ్రహించి తత్సారభూతముగా అనేక స్మృతులను వ్యాసాది మునీంద్రుడు మహావిష్ణువు యొక్క అవతార స్వరూపులైనటువంటి ద్వాపర యుగమునకు విజ్ఞానావతార స్వరూపులైనటువంటి వ్యాస భగవానుడు అష్టాదశ మహాపురాణాలని రచించి అద్వైత వేదాంత దర్శనమును కూడా రచించి ఉన్నారు. ఇవన్నీ కూడా స్మృతుల కిందకే వస్తాయి. కనుక వేదములు ఎంతటి ప్రామాణములో ఇవి కూడా అంతటి ప్రామాణ్యము కలిగినటివే.